పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల రూపాయలు పలికింది పలంనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట అరవై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు పలికింది వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదన్పల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

நூறு நோட்டு நூற்று நூற்று முப்பை நூற்று முப்பை நூற்று முப்பது நூற்று முப்பை நோட்டு முப்பை ரூபாய் ஆறு மாசம் எவ்வளவு ஐ பலர் பேரு பல பேர் பலன் பேரு பலன் பேரு பதினோரு பன்னெண்டாயிரம் ரூபாய் பதினோரு பேர் பலன் பேரு பல பேரி பலர் பேரு பல்ல பேரு பல ان

100 பால் ரசனை ஆயி ஆவரே பலவரே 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 பனாரே பலடைரே பலடைரே பலிரே பலமுகேரி பலல்பரி பலயபரி பலவரே பலடைபரி பா அது ஏத்துது பாவுடே இருக்குது நாளைக்கு இந்த ஏகாரம் நாளைக்கு சோட உபوري பால் நல்பரி பால் நல்பரி பால் நூறு நல்பரி பால் 200 யாவரி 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 பால் ஐபை பைதே பைல் மாரு கெட்டி نور پال نور پال نور پال نور پال نور پال قدر پال نیروری پال نیروری پال نور پال متری پال نور پال نیروری پال نوٹ 90 پال نوٹ 90 اوپر نوٹ 90 پال ہاں نوٹ 90 پال نوٹ 90 پال نوٹ 90 پال چھوٹو بھائی پال نہیں آ بھائی یا پال نوٹ یا پال نوٹ یا پال نوٹ یا پال نیروری پال آ بھائی 90 پال نوٹ 90 پال ہاں ہاں 30 پال Tumbar Ipal, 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 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి